దుళ్లలో ప్రాచీనమైన రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ మదన గోపాలస్వామి ఆలయ ధ్వజస్తంభ ప్రతిష్ఠ వైభవంగా జరిగింది. గ్రామానికి చెందిన తోకల వంశీయులు నిర్వహించిన ఈ కార్యక్రమం ఆలయ ప్రధాన అర్చకుడు కండవెల్లి రాధాకృష్ణమాచార్యులు ఆధ్వర్యంలో జరిగింది. సూక్త పారాయణ, హోమాలు, క్షీరాదివాసం, పంచశయ్యాదివాసం తదితర పూజా కార్యక్రమాలు జరిగాయి. పలువురు ప్రజాప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు. పెద్దింటి వెంకటలక్ష్మి నరసింహాచార్య స్వామి పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు అనువంశీయులు కండవెల్లి రాధాకృష్ణమాచార్యులు నేతృత్వంలో వివిధ పూజ హోమ కార్యక్రమాలు ఆయన తనయులు ఆలయ అర్చకులు కండవెల్లి ముకుంద వాసు ఆచార్యులు మరో పన్నెండు మంది ఋత్విక్ స్వాములతో కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషాలకు స్వామివారి వెండి ధ్వజస్తంభ ప్రతిష్ఠ, యంత్రస్థాపన అనంతరం దారుమయ ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరిగింది. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం భక్తులకు భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది.
పల్లపు ప్రసాద్ గారు కడిపిలంక వాస్తవ్యులు.
నూట పది రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు స్వామివారికి.
గోపాల స్వామి వారి దేవాలయం పురాతనమైనటువంటి ఈ దేవాలయంలో మరలా నూతన ధ్వజస్తంభాన్ని కూర్చి ప్రతిష్ఠ చేసే విధానంలో గతంలో పూర్వంలో తొంభై మూడు వంద సంవత్సరాల లోపుని తోకల వారి వంశస్థులతో ధ్వజస్తంభం ప్రతిష్ఠింపబడింది. మరల వారి వంశీకులే వారి మునిమనవలు మనవలు వీరందరూ కూడా వారి యొక్క పేరు ప్రఖ్యాతులు మళ్ళా పునరుద్ధరింపజేయాలని, మరలా వారి ఖ్యాతిని మళ్ళా నిలబెట్టుకోవాలని ఈ తోకల వారి వంశీకులు యావన్ మంది కూడా సమ ఏకోన్ముఖులే ఈ ధ్వజస్తంభ ప్రతిష్ఠా యజ్ఞ మహోత్సవాన్ని బ్రహ్మాండంగా దిగ్విజయం చేసినటువంటి సందర్భంలో స్వామివారి స్తంభాన్ని కూడా నిలబెట్టడం జరిగింది.